Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, ఈ దానాలు చేస్తే ఇల్లు సర్వనాశనమే, లక్ష్మీదేవిని గెంటేసినట్లే అట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మానవ జన్మకు సార్థకత సాటి మానవుని మంచి కోరడమే అంటారు పెద్దలు. సాటి మానవుడు కష్టాల్లో ఉంటే ఆదుకోవాలని, మనకు ఉన్నంతలో సాటివారి సంతోషం కోసం కొంత దానం చేయాలని, అప్పుడే ఇహపరలోకాల్లోనూ మనకు శాంతి సంతోషాలు లభిస్తాయని చిన్నతనం నుండి మనకు చెప్తూనే ఉంటారు. కంటిచూపు లేనివారికి నేత్రదానము, చదువు పట్ల జిజ్ఞాస ఉండేవారికి విద్యాదానము, ప్రమాదాల్లో గాయపడిన వారికి రక్తదానము, భవిష్యత్తులో ఉపయోగపడేలాగా అవయవదానం అంటూ సంవత్సరాలు గడిచే కొద్దీ దానాలు సైతం కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నాయి. కానీ దానాల విషయంలో మాత్రం శ్రీశ్రీ చెప్పినట్లు కాదేది దానానికి అనర్హం అనరాదంటున్నారు పండితులు. కొన్ని వస్తువులను దానం రూపంలో కానీ ఉచితంగా గాని ఇస్తే సర్వనాశనం అయిపోతారంటూ హెచ్చరిక కూడా చేస్తున్నారు. ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందామా మరి? సూదులు, కత్తెర్లు, కత్తులు. ఈ వస్తువులను దానం చేస్తే కోరి సంసారంలో నిప్పులు పోసుకున్నట్లేనట. భార్యాభర్తల మధ్య విభేదాలు రావడంతో పాటు జీవితంలో ఏదీ కలిసిరాదని అంటున్నారు. పాడైన ఆహారము, తెలిసి తెలియకగాని చెడిపోయిన ఆహారాన్ని దానం చేయరాదు. ఇలా భుజించే యోగ్యం లేని ఆహారాన్ని దానం చేస్తే ఇక వారు కోట్లు మెట్టు ఎక్కాల్సిందేనట. ఏదో ఒక సమస్యలో ఇరుక్కుపోయి కోర్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాల్సిందేనట. అలాగే ధనం సైతం వచ్చింది వచ్చినట్లుగా ఖర్చయిపోతూ ఉంటుందట. దరిద్రులుగా మిగిలిపోతామట. విరిగినా లేక పగిలినా చిరిగిన వస్తువులు, విరిగిన కంచాలు, పాత్రలు కానీ, పగిలిన కుర్చీలు, మరేవైనా ఫర్నిచర్ కానీ, చిరిగిన దుస్తులు కానీ దానం చేయరాదు. అంటే ఆ వస్తువులు దేని కొరకైతే ఉద్దేశించడం జరిగిందో ఆ పనికి అర్హత లేనప్పుడు వాటిని దానం చేయకూడదు. వాటిని దానం చేయడం అటుంచి అవి అసలు ఇంట్లో ఉంటేనే చాలా దరిద్రమని చెప్తున్నారు. వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ బారిన పడతారట. వాటిని దానం చేస్తే అదృష్టం కలిసి రాకపోగా తాడుని పట్టుకున్నా పామై కరుస్తుందట. అంటే తలపెట్టిన అన్ని కార్యాలలోనూ అపజయాలే ఎదురవుతూ ఉంటాయట. చీపురు కట్టలు, చీపుర్లను కొన్ని ఊళ్లలో లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. ఇక వాటిని దానం చేయడం అంటే చేతులారా లక్ష్మీదేవిని వద్దు అనుకున్నట్లే. చీపుర్లను దానం చేసిన వారింట లక్ష్మీదేవి ఉండదట. ప్లాస్టిక్ వస్తువులు. ప్లాస్టిక్ వస్తువులనైతే దానం చేయడం అటుంచి వాటిని కాసేపు వాడుకోవడానికి అరువుగా కూడా ఇవ్వద్దంటున్నారు. భవిష్యత్తు నాశనమైపోతుందని, నిలకడలేమి వెంటాడుతుందని హెచ్చరిస్తున్నారు. కావున ఇటువంటి వస్తువులను దానం చేయకుండా ఉండడం మంచిది. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.